నమస్తే, STUDIO LOCAL NEWS కు స్వాగతం. స్థానికుడేరావలి, స్థానికుడే రావాలి అంటూ సిరిపురం బీజేపీలో చేరిక. నరేంద్ర మోదీ నాయకత్వంలో వికసిత్ భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్ తోనే అది సాధ్యం. బీజేపీ సిద్ధాంతాలు, మోదీ నాయకత్వ పటిమకు ఆకర్షితుడినై పార్టీలో చేరాను. నియోజకవర్గంలోని ప్రతి పల్లెలో కాషాయ జెండా ఎగరవేస్తా, పార్టీ బలోపేతమే నా తక్షణ లక్ష్యమని భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు, భారతదేశాన్ని విశ్వగురువుగా నిలబెట్టిన ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వ పటిమకు ఆకర్షితుడినై తాను ఆ పార్టీలో చేరానని పాతపట్నం నియోజకవర్గం సీనియర్ నాయకుడు సిరిపురం తేజేశ్వరరావు అన్నారు. పాతపట్నం నియోజకవర్గంలో ప్రతి ఊరులోనూ కాషాయ జెండా ఎగురవేసేలా తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, తక్షణమే ఆ కార్యాచరణ మొదలు పెడతానని పేర్కొన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి సమక్షంలో ఇటీవల పార్టీలో చేరారు.
అందరికీ నమస్కారం అండి. నిల్చోవాలా? అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీకి ఇది ఒక మంచి తరుణంగా చెప్పుకోవచ్చు. మన నియోజకవర్గంలో కాకుండా జిల్లా, రాష్ట్ర స్థాయిలో కూడా చాలామంది ఇటు టీడీపీ నుంచి కానీ వైసీపీ నుంచి కానీ ఎవరైతే టికెట్ ఆశించి భంగపడ్డ వారందరూ కూడా వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ అనేది ఉంది. వాళ్ళు ఎటువైపు మొగ్గు చూపకుండా భారతీయ జనతా పార్టీలో తమ యొక్క ఫ్యూచర్ని, ఉనికిని చాటుకోవడానికి మా పార్టీకి అందరూ జాయిన్ సెట్ అవుతున్నాయి. అదేవిధంగా ఈరోజు సిరిపురం తేజేశ్వరరావు గారు కూడా పాతపట్నం నియోజకవర్గంలో మా పార్టీ కండువా పుచ్చుకోవడం అనేది మాకు చాలా ఆనందం. ఈ విధంగా చాలామంది నాయకులు వస్తున్నారు. మేమందరం కలిసి పనిచేసి భారతీయ జనతా పార్టీ యొక్క మా కమలం గుర్తు, మా జెండాని పాతపట్నంలో ఎగరవేసి రాష్ట్రానికి, దేశానికి భారతీయ జనతా పార్టీ యొక్క గౌరవాన్ని నిలిపే విధంగా పనిచేస్తామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడ ఈ వేదిక మీద ఉన్న నాతో పాటుగా ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రముఖులు, ఉపా జిల్లా ఉపాధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి, పాతపట్నం నియోజకవర్గ కన్వీనర్ డాక్టర్ శరత్ సలాన్ శరత్, అలాగే వివిధ మండల పార్టీ అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులందరికీ, అలాగే ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులు, మీడియా, ప్రింట్ అండ్ మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, గత రెండు సంవత్సరాలుగా స్థానికులే రావాలి, స్థానికులే కావాలి, వలస వారసత్వ రాజకీయాలు వద్దు అని చెప్పి పాతపట్నం సమగ్రాభివృద్ధే నా జెండా, నా ఎజెండా అని తిరుగుతూ నేను గత టూ ఇయర్స్ నుండి ఎలాగా ప్రచారం చేశాను. నియోజకవర్గం మొత్తం మీద అన్ని పార్టీల నాయకులకి, ప్రజలకి, అందరికీ ప్రతి గ్రామం, ప్రతి గడప గడపకి వెళ్ళి ఇంటింటికి సిరిపురం అని అసలు నేనేం చేస్తాను ఎమ్మెల్యేని అయితే అన్న విధానాలన్నీ చెప్పి రెండు సంవత్సరాలు ఏకధాటిగా నేను నియోజకవర్గం మొత్తం మీద తిరగడం జరిగింది. అయితే నా అనుభవాల దృష్ట్యా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందాలంటే సరైన రాజకీయ పార్టీ ఏది అని నేను నాకు నేను క్వశ్చన్ వేసుకున్నప్పుడు భారతీయ జనతా పార్టీ ఒక్కటే ప్రత్యామ్నాయం, అంతకు మించి ఇంకేమీ లేదు అని నేను నిర్ధారించుకున్నాక నేను భారతీయ జనతా పార్టీలో చేరాలని నిర్ణయించడం జరిగింది. అయితే భారతీయ జనతా పార్టీకి ఏంటి అనేది మన రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ మీద ఒక చిన్న చూపు ఉంది మిగతా రాజకీయ పార్టీలకి, ఓట్ బ్యాంక్ తక్కువ ఉన్నది. అసలు భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం ఏంటి, అసలు భారతీయ జనతా పార్టీ ఎలా పుట్టింది, ఎందుకు పుట్టింది అన్నది మీ అందరికీ తెలియంది కాదు. అయినా ఒక రెండు మాటల్లో మీకు చెప్పాలి. ఒక మహోన్నతమైన వ్యక్తి ఆలోచన, ఇంకో మహోన్నత వ్యక్తి బలమైన కోరిక, రెండు కలిసిందే ఈ భారతీయ జనతా పార్టీ. శ్యామ్ మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత కాంగ్రెస్ పరిపా పార్టీ రూలింగ్ చేస్తున్నప్పుడు ఎక్కడో తేడా కొడుతుంది పరిపాలనలో, ఎక్కడో తప్పటడుగులు వేస్తున్నాం పరిపాలనలో, ఏ స్వతంత్ర భారతదేశం కోసమైతే ఈ దేశ ప్రజలు కలగన్నారో ఆ కళ ఇప్పుడు సా సాధికారత కావటం లేదని చెప్పి కాంగ్రెస్ పార్టీలో మినిస్టర్గా ఉంటూ, క్యాబినెట్ మినిస్టర్గా ఉంటూ బయటికి వచ్చి శ్యాంప్రసాద్ ముఖర్జీ అన్న మహానుభావుడు కోరిక మేరకు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ అన్న ఆయన సిద్ధాంతాన్ని ప్రతిపాదించి వాళ్ళిద్దరి చేతే సిద్ధాంతం సిద్ధాంతించబడి ప్రారంభించబడిన పార్టీ. దానికి మూల కారణం వాళ్ళిద్దరే. ఆ తరువాత రాజకీయంగా వచ్చాక మనందరికీ తెలుసు, అటల్ బిహారీ వాజ్పేయి గారు, లాల్ కృష్ణ అద్వానీ గారు, ఎల్కే అద్వానీ గారితో మొదలైంది. అలా ఈ పార్టీ అంచెలంచెలుగా ఎదుగుతూ ఏమీ లేదు, ఇద్దరు ఎంపీలతో మొదలైంది అనుకున్న ఈ పార్టీ ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద party Bharatiya Janata party. Bharatiya Janata party కంటే పెద్ద పార్టీ ప్రపంచంలో ఇంకొకటి లేదు. అంతమంది సభ్యులు ఉన్నారు ఈ పార్టీలో. అయితే గత పది సంవత్సరాలు మనం చూస్తున్నాం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఎలాంటిదంటే వికసిత భారత్. ఇప్పుడే మన రెడ్డి గారు చెప్పారు రెండు వేల నలభై ఏడు అంటే ఎందుకు రెండు వేల నలభై ఏడు అంటే స్వాతంత్రం వచ్చిన వందో ఏళ్ళది, వందేళ్ళు కంప్లీట్ అవుతుంది. ఈ వంద సంవత్సరాల్లో మనం సాధించిన ప్రగతి ఆ రోజు కమలం వికసించాలా, పూర్తిగా వికసించేసింది దేశం మొత్తం మీద అన్నట్టు చూపించడానికి ప్రపంచంలో భారతదేశాన్ని అగ్రపదాన్ని నిలిపించాలని, ప్రపంచంలో భారతదేశం విశ్వగురువుగా ఉండాలని, ప్రపంచ పటంలో భారతదేశం అఖండ భారతమనిగా ఉండాలని అన్న ఆలోచన నరేంద్ర మోడీ గారికి ఉండడం వల్ల ఆ ఆలోచన ఇంప్లిమెంట్ చేయాలనుకున్నప్పుడు నేను కూడా ఈ విశాలమైన దృక్పథమైన ఈ ఆలోచనలో భాగస్వామిని కావాలని మనస్ఫూర్తిగా కోరుకొని నేను ఈ పార్టీలో చేరడం జరిగింది. ఇప్పుడు వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్, వికసిత్ పాతపట్నం, ఇది మన సిద్ధాంతం. మోదీ గారు ప్రధానమంత్రిగా వికసిత్ భారత్ అన్నారు. మనం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం వికసిత ఆంధ్రప్రదేశ్ అనుకుంటే మన నియోజకవర్గానికి, మన ప్రాంతానికి వచ్చేటప్పటికి వికసిత్ పాతపట్నమే మన సిద్ధాంతం, అదే మన ఆశయం, మన ఆలోచన. ఇక నుంచి ఈ రోజు నుండి మన ఆలోచన అదే. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈరోజు మీరు చూస్తుంటున్నారు విశ్వగురువు, భారతదేశం విశ్వగురువుగా తయారవుతుంది. నరేంద్ర మోడీ నాయకత్వానికి తిరుగులేదు. ఈరోజు ఈ దేశంలో, ఈ రాష్ట్ర వివిధ రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వస్తుందన్నా మనం చెప్పలేమేమో కానీ ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. రిజల్ట్ ఆల్రెడీ డిక్లేర్ అయిపోయినట్టే, అనౌన్స్మెంట్ అయిపోయింది. ఒక్కటే మనం ఆలోచిస్తుంది, మన target four hundred, N D A four hundred. ఇప్పుడు ఈ నాలుగు వందల స్థానాలు సాధించి ఈరోజు ప్రపంచంలో ఆర్థికంగా మనం ఐదో స్థానంలో ఉన్నాం. మనకంటే ధనవంతమైన దేశాలు ఇంకా నాలుగే ఉన్నాయి, మనం ఐదో ప్లేస్లో ఉన్నాం. ఈ వస్తున్న ఐదు సంవత్సరాల్లో మన భారతీయ జనతా పార్టీ కోరిక కానీ నరేంద్ర మోడీ గారి ఆలోచన కానీ ఏంటంటే మనం మూడో స్థానానికి వెళ్ళిపోవాలి, ఈ ఫైవ్ ఇయర్స్లో థర్డ్ ప్లేస్లోకి రావాలి ఇండియా ఆర్థికంగా. సో ఇలాంటి పార్టీలో చేరడం కంటే ఇంకా సంతోషించదగ్గ విషయం ఏముంటుంది? ఇక్కడ ఈ నియోజకవర్గంలో కానీ ఈ ప్రాంతంలో కానీ భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసి ప్రతి గ్రామంలోనూ ప్రతి ఇంట్లో కూడా అసలు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, ఆ పథకాలు ఏంటి, మీకు అవి సక్రమంగా అందుతున్నాయా లేదా, అసలు మేమేమి ఇస్తున్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఏమి ఇస్తున్నాయి అని చెప్పేంతవరకు మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ ప్రతి గ్రామానికి వెళ్ళి వికసిత భారత్ రథాలు తయారు చేసుకుని వెళ్ళి తిరగడం జరిగింది. ఇప్పటి వరకు ఎలా మా వరకు మేము భారతీయ జనతా పార్టీ కోసమే మాట్లాడగలం కానీ తెలుగుదేశం నిర్ణయానికి, జనసేన నిర్ణయానికి మేము మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు.
కూటమి అభ్యర్థిగా ఆయన నిర్ణయించారు కదా, ఇక్కడ పాతపట్నంలో మీ సపోర్ట్ ఆయనకు ఉంటుందా అని.
డెఫినెట్గా పార్టీ ఏ రకంగా అంటే ఇప్పుడు పార్టీ నిర్ణయం ఇప్పటి వరకు ఏంటంటే పొత్తు ఉంది అనేది ఒక నిర్ణయం అయింది, సీట్లు సర్దుబాటు అవుద్దని అయింది. కానీ మావే సీట్లనే మాకు ఇంకా తెలియదు. సో ఇవి తెలిసిన తరువాత ఈ నెల ఇరవై ఐదో తేదీన సమన్వయ కమిటీ మీటింగ్ ఉంది. ఆ మీటింగ్లో మాకున్న అభిప్రాయాలు, వాళ్ళకున్న అభిప్రాయాలు జిల్లా స్థాయిలో మీటింగ్ ఉంది ఇరవై ఐదున. ఆ మీటింగ్లో ఖచ్చితంగా ఎవరి ఒపీనియన్స్ వాళ్ళు చెప్తారు. అక్కడ వచ్చే అవుట్పుట్ తర్వాత రాష్ట్ర నాయకత్వం ఏం మాట్లాడుతుందనే దాన్ని బట్టి ఏదేమైనా అల్టిమేట్గా పార్టీ నిర్ణయమే శిరోధార్యం.
ఓకే, అలాగే.
అంతే,
నేను నిరసన జ్వాలలు గట్రా పెద్ద ఎత్తున రేగాయి కదా, అందువల్ల కొంచెం అడగాల్సి వచ్చింది.
దానికి మాకు సంబంధం లేదు కదా.
అదే మీకు సంబంధం లేదులేండి, మీకు సంబంధం లేదు.
ఇప్పుడు అంటే ఒక్కొక్క పార్టీలో ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు పోటీ పడవచ్చు, దానికి వాళ్ళు రకరకాల అభిప్రాయాలు వ్యక్తపరచవచ్చు.
అవును
స్వతంత్ర భారతదేశంలో ఎవరు ఒపీనియన్ వాళ్ళు చేసుకోవడం తప్పు కాదు. మా వరకు మేము ఏంటంటే మీకు ఇంకో విషయం చెప్పాలి, the most disciplined party in India is Bharatiya Janata Party. ఇక్కడ క్రమశిక్షణే మొదటిది. ఎవరు ఒక నిర్ణయం తీసుకుంటే చాలామంది చాలా ఊహాగానాలు చేశారు. కొంతమంది నాయకులకి పొత్తు ఇష్టం లేదని, కొంతమంది నాయకులకి పొత్తు కావాలని ఇప్పుడు కూడా డిస్కషన్సే జరుగుతున్నాయి. కానీ పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే సెంట్రల్ కమిటీ ఆ నిర్ణయానికి కట్టుబడి అందరూ ఉండాలి. ఇంక దాన్ని ఇది చేయడానికి అయితే ఒక నిజంగా సపోర్ట్ చేయమనే పార్టీ చెప్పినప్పుడు చేయాలి. పార్టీ నిర్ణయాన్ని కాదనడానికి ఎవరికి ఎవరి వ్యక్తిగత, ఇంతవరకు నేను ఒక వ్యక్తిగా వ్యక్తిగా ఉన్నాను, అప్పుడు నా ఇష్టం.
అవును,
ఇప్పుడు నేను ఒక పార్టీలో ఉన్నాను, పార్టీ నిర్ణయమే శిరోధార్యం. పార్టీ నిర్ణయం ఏంటి అనేది ఇరవై ఐదో తేదీన తర్వాత తెలుస్తుంది. అయితే ఇప్పుడు కూడా ఏంటంటే ఏ ఒక్కడిది కన్ఫర్మ్ అని చెప్పడానికి ఏం లేదు. సీట్లు మా సీట్లు ఇంక మాకు తెలియదు. భారతీయ జనతా పార్టీకి ఉన్న పది అసెంబ్లీలు, ఆరు ఎంపీలు ఎక్కడనేది మాకు తెలియదు. మీరు రోజు చూస్తున్నారు కదా, ఈ రోజు ఇచ్చిన సీట్లు రేపు మార్చేస్తున్నారు, రేపు మార్చి ఎల్లుండి మారుస్తున్నారు, క్యాండిడేట్లు మారుతున్నారు, నియోజకవర్గాలు మారుతున్నాయి. సో భవిష్యత్ ఏప్రిల్ ఇరవై ఐదు వరకు, విత్డ్రాల్ డేట్ వరకు సస్పెన్స్ అంతే కదా.
thank you.